Hi, welcome to Aarush Eduzone. మరి APPSC Group 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కి కరెంట్ అంశాలే కీ రోల్ ప్లే చేస్తాయి మిమ్మల్ని విజేతలుగా నిలపడంలో. అందులో భాగంగా current economy, current polity, current science and technology classes రెగ్యులర్గా మన ఛానల్లో వస్తూనే ఉన్నాయి. అందులో భాగంగా ఇప్పుడు కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ తో పాటుగా అత్యంత కీ రోల్ ప్లే చేసే మరొక టాపిక్ కరెంట్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్. మరి కరెంట్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్కి సంబంధించి మనం ఇక్కడ ఎంసీక్యూస్ అయితే చేస్తున్నాం. వీటికి సంబంధించిన థియరిటికల్ క్లాసెస్ అనేటువంటిది మన ప్యాకేజ్ ఏదైతే ఉందో current economy, current polity, current science and technology course ఏదైతే ఉందో ఆ కోర్సులో థియరిటికల్ క్లాసెస్ ఉంటాయి. ఆ కోర్స్ అనేటువంటిది 250 రూపీస్ ఉంటుంది. కంప్లీట్గా మీ కరెంట్ అంశాలకు సంబంధించి ఈ కోర్స్ మీద మీరు డిపెండ్ అయిపోవచ్చు. ఈ కోర్స్ మీరు తీసుకుంటే A to Z content మేము కంటెంట్తో మెటీరియల్తో పాటుగా టెస్టులు కూడా అందిస్తాం అనమాట. దాంతోపాటుగా the best test series కేవలం 99 రూపాయలకే మనం అందిస్తున్నాము. అదేవిధంగా కాంబో బిట్ బ్యాంక్ కేవలం 200 రూపీస్కే మనం అందిస్తున్నాం. The best faculties legendary classes కేవలం 499కే మనం అందిస్తున్నాము. కాబట్టి the best content for APPSC Group 2 mains అనేటువంటిది మన దగ్గర మాత్రమే ఉంది అతి తక్కువ ప్రైస్కి. కాబట్టి చెక్ చేయండి, చెక్ చేసిన తర్వాత తీసుకోండి. సో మరి ఈరోజు కరెంట్ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్కి సంబంధించినటువంటి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇటీవల రామ్సార్ జాబితా, రామ్సార్ చిత్తడి నేలలు అంటాం కదా, ఈ రామ్సార్ చిత్తడి నేలలకు సంబంధించి నూతనంగా 3 భారతదేశపు చిత్తడి నేలలు చేరాయి. మరి రామ్సార్ అంటే ఏంటి, దాని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఎందుకు, ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్ క్లాస్లో ఉంటాయి అనమాట. ఇక్కడ చెప్తూ కూర్చుంటే ఈ ఒక్క ఎంసీక్యూకే మీకు ఒక 1 అవర్ టైం పడుతుంది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సంజరాయం పక్షుల సంరక్షణ కేంద్రం, కుజువెల్లి పక్షుల సంరక్షణ కేంద్రం, తువా రిజర్వాయర్ అనేటువంటి 3 కొత్తగా రామ్సర్ చిత్తడి నేలల జాబితాలో భారతదేశం నుంచి జాయిన్ అయ్యాయి, చేరాయి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి వీటిలో సరైనటువంటివి ఏవి అంటే పై అన్నీ సరైనవి. మరి వివరాలు చూసుకున్నట్లయితే రామ్సర్లో నూతనంగా 3 భారతదేశపు చిత్తడి నేలలు జాయిన్ అయ్యాయి. ఈ 3 చిత్తడి నేలలు చూసుకుంటే రామ్సర్ జాబితాలో తమిళనాడులో సంజరాయన్ పక్షుల సంరక్షణ కేంద్రంతో పాటు కుంజవెల్లి పక్షుల సంరక్షణ కేంద్రం రెండు కూడా తమిళనాడులో ఉన్నాయి. మధ్యప్రదేశ్లో ఉన్న తువా రిజర్వాయర్స్ ఈ 3 కూడా చేరాయి అన్నమాట. దీంతో ఇప్పటి వరకు భారతదేశపు రామ్సర్ జాబితా ఎంత అంటే 85కు చేరాయి. 85 చిత్తడి నేలలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 2400 చిత్తడి నేలలు రామ్సర్ జాబితాలో ఉంటే మన దేశం నుంచి 85కి చేరడం జరిగిందనమాట. వీటిలో ఎక్కువ ఎక్కడ ఉన్నాయంటే మనకి తమిళనాడులో ఉన్నాయి. ఇక సంజరాయన్ పక్షుల సంరక్షణ కేంద్రం చూసుకున్నట్లయితే 125.865 హెక్టార్ల విస్తీర్ణంలో నెలకొని ఉందన్నమాట. ఈ సంరక్షణ కేంద్రంలో 191 రకాల పక్షులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక కుజివెల్లి పక్షుల సంరక్షణ కేంద్రం కూడా తమిళనాడులో 5151 హెక్టార్ల విస్తీర్ణంలో ఉంది. ఉప్పునీటి ప్రాంతంలో ఉంటుందన్నమాట. ఇది పక్షులకు వలస కేంద్రం, వలస పక్షులు ఇక్కడికి వస్తాయన్నమాట. భూగర్భ జలాలు ఇక్కడ పుష్కలంగా ఉంటాయి. ఇక తవా రిజర్వాయర్ అనేటువంటి మధ్యప్రదేశ్లో 20,050 హెక్టార్లు విస్తరించి ఉంది. వ్యవసాయం, విద్యుత్ శక్తి ఉత్పత్తి, చేపల పెంపకానికి ఇక్కడ ప్రసిద్ధి అనమాట. ఇక్కడ అంతరించిపోయేటువంటి జల జీవచరాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ మూడింటిని కూడా రామ్సర్ జాబితాలో కలిపారు, గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక మరొకటి చూసుకున్నట్లయితే ఇటీవల IUCN red జాబితాలో ఒక నిలకురింజి మొక్క జాయిన్ అవ్వడం జరిగింది. IUCN అనేటువంటిది అంతరించిపోతున్నటువంటి మొక్కలు, జంతువులు ఈ జాబితాను తయారు చేస్తూ ఉంటుంది. అందులో రెడ్ జాబితాలోకి ఒక మొక్క చేరిందనమాట భారతదేశం తరపున. ఆ మొక్క పేరు ఏంటంటే నిలకురింజి. ఆ మొక్క యొక్క ప్రత్యేకతలు ఇక్కడ ఇచ్చారు, అవి ఏంటో ఐడెంటిఫై చేయండి. ఈ మొక్క నైరుతి పర్వత ప్రాంత గడ్డి భూములకు చెందినది. నైరుతి పర్వత ప్రాంత గడ్డి భూములకి. ఈ మొక్క అనేటువంటిది కేవలం 12 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే పుష్పాలను పుష్పిస్తుంది. ఈ మొక్క అనేటువంటిది కేరళలో పశ్చిమ కనుమల్లో ఉంటుంది. వైలెట్ రంగు పూలు అనేటువంటివి 12 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి, పుష్కరానికి ఒకసారి వచ్చినప్పుడు మొత్తం ఆ యొక్క పశ్చిమ కనుమలు మొత్తాన్ని వైలెట్ కలర్లతో నింపేస్తుంది. కానీ ఈ మొక్క ప్రస్తుతం ఎండైపోతున్నటువంటి జాబితాలో, రెడ్ జాబితాలో ఉంది అని ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటి గురించి మీ యొక్క ఏది కరెక్ట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే పైవన్నీ సరైనవే. మరి వివరాలు చూసుకున్నట్లయితే International Union for Conservation of Nature అనేటువంటి సంస్థ రెడ్ లిస్ట్లో ఈ నిలకురింజి అనేటువంటి మొక్కను పెట్టింది. ఈ మొక్క మనకి పర్వత ప్రాంతాల్లో గడ్డి భూములకి చెందింది. ముఖ్యంగా కేరళలో వెస్టర్న్ ఘాట్స్లో ఉంటుంది. 12 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఇది పూస్తుందనమాట. ఇది సముద్ర మట్టానికి 1340 నుంచి 2600 మీటర్ల మధ్య ఎత్తులో మాత్రమే ఇది ఉంటుంది. బట్ ప్రస్తుతం ఈ నిలకురింజి మొక్క ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు 30% దీని విస్తీర్ణాన్ని కోల్పోయింది. కాబట్టి ఇది క్షీణిస్తున్నటువంటి లేదా అంతరించిపోతున్నటువంటి అరుదైన మొక్కల జాబితాలో ఈ మొక్కను చేర్చడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఇక మరొకటి చూసుకుంటే ఇటీవల ప్రపంచంలో ఇప్పటి వరకు అత్యంత ఉష్ణోగ్రత కలిగినటువంటి రోజుగా నమోదైనది ఏది? మరి ఇప్పటి వరకు అత్యంత ఉష్ణోగ్రత నమోదైనటువంటి డేగా ఇటీవల ఒక రోజు రికార్డు సృష్టించింది. అది ఏంటి అంటే జూలై 22. సో మరి కరెక్ట్ ఆన్సర్ జూలై 22. అత్యంత ఉష్ణోగ్రత కలిగినటువంటి రోజుగా జూలై 22 రికార్డు సృష్టించింది. రోజు ప్రపంచ సరాసరి ఉష్ణోగ్రత 17.5 డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. అంటే మనకి 40 డిగ్రీస్ ఉంటుంది కదా, మరి 17.5 ఏంటి అని అనుకోవచ్చు మీరు. మొత్తం భూమి యొక్క టెంపరేచర్ అనమాట. యావరేజ్ టెంపరేచర్ 17.515 డిగ్రీ సెల్సియస్గా నమోదై జూలై 21 రికార్డ్ ఏదైతే ఉందో ఇంతకు ముందు జూలై 21 17.09 డిగ్రీ సెల్సియస్ అనమాట. ఆ రికార్డును బ్రేక్ చేసి జూలై 22 అత్యంత ఉష్ణోగ్రత కలిగినటువంటి డేగా రికార్డ్ అయితే సృష్టించడం జరిగింది. మరి ఇంతకుముందు 2023 17.8 అనమాట. బట్ 2024 జూలై 22 ప్రపంచంలో ఇప్పటి వరకు నమోదైన అత్యంత యావరేజ్ ఉష్ణోగ్రత దేశంగా, ఉష్ణోగ్రత డే యావరేజ్ అండి, యావరేజ్ ఉష్ణోగ్రత. మరి ఎక్కువ టెంపరేచర్ చూసుకున్నట్లయితే ప్రాంతం పరంగా చూసుకుంటే జైసల్మీర్, అది కాదు ఇక్కడ యావరేజ్ టెంపరేచర్ ఎక్కువగా ఉన్నటువంటిది జూలై 22 2024. అంతకుముందు ఉన్నటువంటి రికార్డును బ్రేక్ చేసేసింది. అంతకుముందు రికార్డు కూడా లాస్ట్ ఇయరే. అంటే ఇక్కడ ఏం తెలుస్తుంది, సంవత్సరం సంవత్సరానికి భూమి యొక్క యావరేజ్ టెంపరేచర్ అనేటువంటిది పెరిగిపోతుంది అని మనకు తెలుస్తుంది. కాబట్టి ఇది చాలా ప్రమాదకరమైనటువంటి బెల్స్ అనమాట భూమికి సంబంధించి. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసుకుంటే 3 నెలల్లో మట్టిలో కలిసిపోయే పాలిమర్ ప్యాకేజ్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి సంస్థ ఏది? మరి ప్యాకేజ్ పాలిమర్ ప్యాకేజ్ కనుక చూసుకుంటే కొన్ని సంవత్సరాల తరబడి మట్టిలో అలాగే ఉంటాయి, అవి ఎట్టి పరిస్థితుల్లో డీకంపోజ్ కావు. అంటే మనకి పాలిథిన్ కవర్స్ టైప్ చూసుకుంటే, కానీ కేవలం 3 నెలల్లోనే డీకంపోజ్ అయిపోయే విధంగా ఒక ప్యాకేజ్, పాలిమర్ ప్యాకేజ్ సిస్టమ్ని ఒక సంస్థ అభివృద్ధి చేసింది. అది పర్యావరణానికి ఎంతో మేలు చేకూర్చే విధంగా. ఆ సంస్థ ఏది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. ఇక్కడ ఇచ్చిన వాటిలో DRDO, ISRO, IIT Kanpur, IIT Chennai అని ఇచ్చారు. మరి వీటిలో సరైనటువంటి చూసుకుంటే DRDO is right answer. మరి ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి పర్యావరణానికి రోజు రోజుకు నష్టమైతే జరుగుతుంది కాబట్టి డిఆర్డిఓ శాస్త్రవేత్త డాక్టర్ కె వీరబ్రహ్మం ఆయన బృందం కలిసి బయోడిగ్రేడబుల్ ప్యాకేజింగ్ సిస్టాన్ని తీసుకొచ్చారనమాట. దీనివల్ల పెట్రోల్ మొక్కల నుంచి వచ్చేటువంటి అంశాలతో మనకి ఈ ప్యాకేజ్ సిస్టమ్ తీసుకురావడం జరిగింది. ఇది మిగిలిన పాత ప్యాకేజ్ సిస్టమ్తో పోలిస్తే డీకంపోజిషన్ అనేటువంటి చాలా ఫాస్ట్ అవుతుంది. కేవలం 3 నెలల్లో ఇది డీకంపోజ్ అవుతుంది. ప్రయోగాత్మకంగా మొట్టమొదటిసారిగా ఈ తయారు చేసినటువంటి ప్యాకేజింగ్ సిస్టమ్ని తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలు ప్యాకేజ్ చేయడం కోసం వినియోగించుతున్నారు. ఈ లడ్డూలు ప్యాకేజ్ చేసే వినియోగం అనేటువంటిది మనకి 3 నెలల్లోనే ఆ ప్యాకేజ్ అనేటువంటిది భూమిలో డీకంపోజ్ అయిపోతుంది. ఈ పద్ధతిని తీసుకొచ్చి పర్యావరణానికి మేలు చేస్తున్నటువంటి సంస్థ డిఆర్డిఓ.